Welcome to son of asura. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే, పుట్టుకను బట్టి కులం నిర్ణయించబడుతుందా లేక గుణాన్ని బట్టి కులం నిర్ణయించబడుతుందా అనే విషయం మీద ఈరోజు ఈ వీడియోలో నేను మాట్లాడబోతున్నాను. సో హిందూ దేవుళ్ళు, పురాణ పురుషులైనటువంటి వ్యక్తులు కూడా పుట్టుకను బట్టే కులాన్ని నిర్ణయించడం చేశారు అనేది నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో ఆ విషయాలు మనం తెలుసుకునే ముందు మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. మీ యొక్క రెస్పాన్స్ అనేది నేను ఇట్లాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి ఉపయోగపడుతుంది అనేది మర్చిపోకండి. పుట్టుకను బట్టి కాదు, గుణాన్ని బట్టి కులం నిర్ణయించబడుతుంది అంటూ వాళ్ళు ఒక శ్లోకాన్ని మనకి చూపిస్తూ ఉంటారు. సో మా దైవ గ్రంథంలో ఈ శ్లోకం ఉంది కాబట్టి గుణాన్ని బట్టే మేము కులం నిర్ణయిస్తాం. ఎవరు చేస్తున్నటువంటి గుణకర్మలను బట్టే, వాళ్ళ యొక్క వృత్తులను బట్టే కులం నిర్ణయించబడుతుంది తప్ప పుట్టుకను బట్టి కులం నిర్ణయించబడటం లేదు అంటూ వాళ్ళు కొన్ని సందర్భాల్లో ఒక శ్లోకాన్ని మనకు చూపిస్తుంటారు. ఆ శ్లోకం ఏంటంటే, జన్మనా జాయతే శూద్రః కర్మణా జాయతే ద్విజః వేద పాఠంతు విప్రాణం బ్రహ్మజ్ఞానంతు బ్రాహ్మణాః. ఈ యొక్క శ్లోకం యొక్క అర్థం ఏంటంటే, పుట్టిన ప్రతి ఒక్కడు కూడా శూద్రుడిగానే పుట్టాడు. ఏ జ్ఞానం లేకుండా శూద్రులుగానే పుట్టడం జరిగింది. వాళ్ళు ఆచరించేటువంటి గుణాన్ని బట్టి, కర్మలను బట్టి వాళ్ళు బ్రాహ్మణులు, క్షత్రియులు, శూద్రులు, వైశ్యులుగా నిర్ణయించబడుతున్నారనేది ఈ యొక్క శ్లోకం యొక్క అర్థం. ఇది గ్రాంధికంలో ఉన్నటువంటి తాత్పర్యం చూద్దాం. సర్వజనములను జన్మచే శూద్రులుగానే పుట్టి కర్మలచే ద్విజత్వమునందుచున్నారు. వారిలో కొందరు వేదాధ్యాయముచే విప్రులయ్యి బ్రహ్మజ్ఞానమును పొంది బ్రాహ్మణులైరి. బ్రాహ్మణత్వాన్ని పొందే మార్గం ఇక్కడ విస్పష్టంగా చెప్పబడింది. ఈ మార్గాన్నే మనందరం అనుష్ఠించాల్సి ఉంది. ఈ యొక్క శ్లోకం మరియు ఈ యొక్క తాత్పర్యం కూడా నేను ఒక హిందూ వెబ్సైట్ నుంచి తీసుకున్నాను. ఈ ఒక్క శ్లోకాన్ని చూపిస్తూ వాళ్ళు ఏం చెప్తారంటే, గుణాన్ని బట్టే కులం అని మా ధర్మం చెప్తుంది అంటారు. పుట్టుక వల్ల కాదు, గుణకర్మలే కులాలను నిర్ణయిస్తాయి అంటారు. ఇప్పుడు ఈ శ్లోకం ఎంతవరకు నిజమో పరిశీలిద్దాం. గుణం కాదు, పుట్టుకను బట్టే కులం నిర్ణయించబడుతుంది అనేది తరతరాలుగా మన కళ్ళ ముందు స్పష్టంగా కనిపిస్తున్నా కూడా ఈ ఒక్క శ్లోకం చెప్పి ఇక్కడ జరుగుతున్న దానికి మాది బాధ్యత కాదు, మా గ్రంథాల్లో ఇలా ఉంది అని ఈ శ్లోకాన్ని చూపిస్తారు. హిందూ దేవుళ్ళే ఈ శ్లోకాన్ని పట్టించుకోకుండా పుట్టుక పరంగా వర్ణాన్ని నిర్ణయించిన సందర్భాలను ఇప్పుడు తెలుసుకుందాం. పాయింట్ నెంబర్ 1, పై శ్లోకం నిజమే అయితే శ్రీరాముడు ఎందుకు దాన్ని లెక్క చేయలేదు? శూద్రుడైనప్పటికీ తపస్సు చేసుకుంటున్న శంభూకుడి వద్దకు వెళ్ళిన తర్వాత శ్రీరాముడు అతన్ని అడుగుతాడు. మొదటగా అతని కఠినమైన ఆ తపోదీక్షకు మెచ్చి, ఇంత గొప్ప తపోదీక్ష చేస్తున్నారు, మీ కులమేంటి అనే అర్థంలో ఓ ప్రశ్న అడుగుతాడు. దానికి నేను శూద్రుడను అని శంభుకుడు సమాధానం చెప్పగానే, నేటి కాలధర్మం ప్రకారం బ్రాహ్మణులకు క్షత్రియులకు మాత్రమే తపోదీక్షలు ఆచరించే హక్కు ఉంది. మిగిలిన వర్ణాలకు అవి నిషిద్ధం. నువ్వు చేయకూడని పని చేస్తున్నావు, నా రాజ్యంలో అధర్మ కార్యానికి పాల్పడ్డావు అని రాముడు శంభూకుడి తల నరికేస్తాడు.
మరి గుణాన్ని బట్టే కులమైతే శ్రీరాముడు శంభుకుడిని బ్రాహ్మణుడిగా అంగీకరించాలి కదా, అలా ఎందుకు జరగలేదు? పాయింట్ నెంబర్ 2, మహాభారతంలో చూస్తే శ్రీకృష్ణుడు కూడా ఏకలవ్యుణ్ణి కానీ కర్ణుణ్ణి కానీ క్షత్రియులుగా అంగీకరించలేదు. మరి వాళ్ళు గుణకర్మలను బట్టి యుద్ధ విద్యల్లో ఆరితేరారు, యుద్ధాలు చేశారు, రాజ్యపాలన చేశారు. మరి వాళ్ళు క్షత్రియులే అవ్వాలి కదా. పై శ్లోకాన్ని కృష్ణుడు కూడా ఎందుకు పట్టించుకోలేదు? ఋగ్వేదంలో ఉన్న ఈ శ్లోకాన్ని ఈ హిందూ దేవుళ్ళు ఎందుకు పట్టించుకోలేదు? పాయింట్ నెంబర్ 3, రావణుడి విషయానికి వద్దాం. అవకాశవాద ధోరణితో రావణ కులాన్ని వాడుకుంటూ ఉంటారు. రావణుడు గొప్ప పాలకుడు, యుద్ధాలు చేసినవాడు. మరి గుణకర్మల శ్లోకాన్ని బట్టి రావణుడు క్షత్రియుడు అవ్వాలి కదా. బ్రాహ్మణుడు అంటున్నారంటే పుట్టుకను బట్టే కులం అని అదే నోటితో వాళ్లే చెప్తున్నట్లేగా. రావణుడు వేద విద్యల్లో పాండిత్యం సంపాదించాడు, వాస్తు సంగీత శాస్త్రాల్లో ప్రవీణుడు. మరి గుణకర్మ శ్లోకం ప్రకారం బ్రాహ్మణుడా లేదంటే అసుర గుణం ఉండడం వల్ల అసురుడా? ఈ ప్రశ్నలన్నీ రావణుడు బ్రాహ్మణుడు అనే వాళ్ళకే. బ్రాహ్మణ స్త్రీ బ్రాహ్మణ పురుషులకు పుట్టిన వాళ్ళే బ్రాహ్మణులు. వర్ణ సంకరం జరిగినా లేదా అసుర సంధ్యలో కలిసినప్పుడు పుట్టిన వాళ్ళని అసురులు అంటున్నాయి హిందూ గ్రంథాలు. ఇప్పుడు రావణుడు ఏ జాతి? బ్రాహ్మణుడా, క్షత్రియుడా, అసురుడా? ఇంద్రుడు దేవరాజు. అలాంటి ఇంద్రుడు బ్రాహ్మణుడి భార్యను చెరుస్తాడు. అతని గుణం తప్పు గుణం, అసుర గుణం అయినప్పటికీ ఎందుకని దేవరాజుగానే ఉన్నాడు? ఇవన్నీ చూశాక గుణాన్ని బట్టి కులం అనేది అబద్ధం, దాన్ని పురాణ పురుషులెవరూ పాటించలేదని తేలిపోయింది. మరి ఈ శ్లోకాన్ని ఎవరైనా ఋగ్వేదంలో చొప్పించారా? హైందవంలో ఉన్న వెసులుబాటు ఇదే, అన్నీ వాళ్ళే రాస్తారు, పాజిటివ్ నెగిటివ్ కూడా రాస్తారు, ఏ సందర్భానికి దాన్ని పైకి తీసుకొస్తారు. So thanks for watching.